హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ వీడియో వచ్చేసి sorakayaperugupachadiని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో చూసేద్దాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు అయితే దీన్ని ఇష్టంగా తింటారు. అలాగే దీన్ని రైస్లో కన్నా డైరెక్ట్గా సలాడ్ లాగా కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా ఒక లేత సొరకాయని తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని సొరకాయకి పైన ఉన్న పొట్టుని లైట్గా తీసుకోవాలి. మరి లోతుగా తీయాల్సిన అవసరం లేదండి. ఇలా తీసుకున్న తర్వాత సొరకాయకి రెండు ఎడ్జిల్ని కట్ చేసుకొని సొరకాయకి మధ్య భాగాన కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సొరకాయని నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా రెండు భాగాలుగా కట్ చేసుకొని సొరకాయ లోపల ఉన్న గింజలు లేతగా ఉన్నట్లయితేను వేసేసుకోవచ్చండి కర్రీలోకి. లేదు ముదురుగా ఉన్నట్లయితేను సొరకాయ లోపల ఒక దూది లాంటి పార్ట్ ఉంటుంది కదా, దాన్ని తీసేసుకోవాలి. నేను తీసుకున్న సొరకాయకి గింజలు కాస్త ముదురుగా ఉన్నాయండి. దానికోసమే ఆ పార్ట్ని తీసేసుకొని సొరకాయని సన్నగా పొడవుగా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అదేవిధంగా రిమైనింగ్ సొరకాయను కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ సొరకాయ ముక్కల్ని మరీ చిన్నగా కట్ చేసుకోకూడదండి. కాస్త వీడియో క్లిప్లో చూపించే విధంగా ఒక ఇంచు మందం ఉండేలాగా కట్ చేసుకొని వీటిని ఉడికించుకోవడం కోసం ఒక బౌల్ని తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ని పోసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ సొరకాయని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అలాగే వదిలేసారంటే మనం వాటర్ కొద్దిగానే వేసాం కాబట్టి అడుగు పట్టేసే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని సొరకాయని ఉడికించుకోవాలి. సొరకాయ ఉడికేలాగా ఒక బౌల్లోకి రెండు కప్పులు పెరుగుని తీసుకొని విస్కర్తో ఉండలేమి లేకుండా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో టేస్ట్కి తగ్గట్టు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, అర టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూను కారం వేసుకొని ఇవన్నీ పెరుగులో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పెరుగు అనేది గడ్డలు లేకుండా స్మూత్గా ఉంటుందండి. ఇలా కలుపుకొని దీన్ని పక్కకు పెట్టేసుకొని సొరకాయ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇక్కడ సొరకాయ నాకు ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికిందండి. మరో ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. సొరకాయ ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మరో రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ సొరకాయని కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. చూడండి, నాకు ఇక్కడ రెండు నిమిషాలకి సొరకాయ అనేది ఉడికిపోయింది. ఈ సొరకాయ మొత్తం ఉడకడానికి మీకు ఒక ఏడు నిమిషాల పాటు టైం పడుతుంది. అలాగే మీరు తీసుకునే సొరకాయని బట్టి సొరకాయ ఉడుకుతుందండి. లేత సొరకాయ తీసుకున్నట్లయితేను సొరకాయ త్వరగా ఉడికిపోతుంది. ఇక్కడ సొరకాయ నాకు ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ సొరకాయలో ఉన్న వాటర్ని డ్రైన్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద కడాయిని పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టేబుల్ స్పూను మినపప్పు, ఒక టేబుల్ స్పూను పచ్చిశనగపప్పుని వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే రెండు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఒక ఎండుమిరపకాయని తుంచి వేసుకొని ఒక మీడియం సైజు ఆనియన్ని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇందులో ఒక చిన్న సైజు టమోటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. టమోటా అనేది ఆప్షనల్. టమోటా వేస్తే ఈ పెరుగు పచ్చడి అనేది టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూను salt, అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని టమోటాలు మెత్తగా మగ్గే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న sorakaya ముక్కల్ని వేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఒక రెండు నిమిషాల పాటు ఈ sorakaya ముక్కల్ని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అలాగే సొరకాయలోని వాటర్ అంతా ఎక్కువ ఉన్నట్లయితేను వంపేసి తీసుకోండి, లేదా కొద్దిగా వాటర్ ఉంటే ఈ పెరుగు పచ్చడిలో వాటర్ని యాడ్ చేసేసుకోవచ్చండి. ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో మీకు నచ్చితే ఆవాల్ని డ్రై రోస్ట్ చేసుకొని పొడిగొట్టుకొని ఒక అర టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుందండి. నేనైతే వేయట్లేదు. ఇలా వేయించుకున్న ఈ సొరకాయని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన ఈ sorakaya ముక్కల్ని మనం ముందుగా కలిపెట్టుకున్న పెరుగులో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. అలాగే ఈ సొరకాయని వేడిగా ఉన్నప్పుడు పెరుగులో వేసుకుంటే పెరుగు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. దానికోసమే చల్లార్చి పెరుగులో వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత sald సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలండి. అంతేనండి, sorakaya పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో కానీ, రాగి రొట్టె చపాతీల్లో కానీ, సజ్జ రొట్టెల్లో కానీ ఏ కాంబినేషన్లో తీసుకున్నా చాలా బాగుంటుందండి. చూశారు కదా, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేయండి. ఈ రెసిపీ మీరు ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. Thank you for watching.